ఈరోజు రాత్రి, రేపు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పగలు జాతర నిర్వహిస్తారు. ఎర్రబల్లి గ్రామ పంచాయతీ పరిధిలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల పరిధి నుంచి కూడా పెద్ద ఎత్తున మహిళలు అమ్మవారికి దీను బోనాలు సమర్పించారు. కురబలకోట, తంబలపల్లి, బీకొత్తకోట మండలాల పరిధి నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈరోజు రాత్రి అమ్మవారి మెరవని జానపద సాంస్కృతిక కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేపట్టారు. తంబలపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి తరపున అడవిపల్లి శివశంకర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నామాలమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించే భక్తులకు ఆలయం సాంప్రదాయం ప్రకారం అమ్మవారి తీర్థప్రసాదాలు, బండారు అందజేసి పూజారి భక్తులను గౌరవిస్తున్నారు. ఓం నామాల గంగమ్మ తల్లి నమో నమః. ఓం శక్తి నామాలమ్మ, ఓం శక్తి, ఓం శక్తి. సమృద్ధిగా వర్షాలు కురిపించి మండల ప్రజలను ఆదుకో తల్లి.